హలో అందరికీ, welcome to our channel. నేను మీ Nellore ammai sushma. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. ఈరోజైతే మా వంట రూమ్లోకి వచ్చేసాను. సండే కాబట్టి స్పెషల్గా chicken బిరియానీ అనమాట. నా styleలో chicken బిరియానీ ఎలా ఉంటుందో ఈ వీడియోలో చూపించేస్తాను. చాలా సింపుల్గా టేస్టీగా చేసేసుకోవచ్చు అనమాట. ఇంకెందుకు ఆలస్యం, రెసిపీలోకి. ఫస్ట్ నేను చికెన్ని మ్యారినేట్ చేసి పెట్టేసుకున్నాను 1 అవర్ ముందే. ఇందాక టిఫిన్ తినకముందే మ్యారినేట్ చేసేసుకున్నాను అనమాట చికెన్ని. చూపిస్తానండి. See, chicken marination. Chicken marinate చేసేసుకొని ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. ఫ్రిడ్జ్లో అంటే మనము కొంచెం టైమే కానీ ఉంటే ఫ్రిడ్జ్లో కానీ పెట్టుకుంటే సరిపోతుంది. ఎందుకో నాకు ఎక్కువగా బిర్యానీ తినాలనిపిస్తూ ఉంటుంది. ఎన్నిసార్లు తిన్నా బిర్యానీ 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 తింటూనే ఉండాలనిపిస్తుంది, అంత ఇష్టం. ప్రతి సండే చేసినా తింటాను, అంత ఇష్టం నాకు. నాలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కింద కామెంట్ చేయండి. ఇప్పుడైతే కొంచెం మనము ఫ్రైడ్ ఆనియన్స్ చేసుకున్నాము. దానికోసం ఆనియన్స్ అయితే కట్ చేశాను. దీన్ని ఫ్రై చేసేసుకుందాము. లేయర్స్ మధ్యలో ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవడానికి మనము ఇలాంటి అంటే ఇప్పుడు చిన్న చిన్న ప్రాసెస్లు ఉంటాయి, అవి కానీ చేసేసుకున్నాం అనుకోండి, మనము ఇప్పుడు బిర్యానీ స్టార్ట్ చేస్తే చాలా ఈజీగా అయిపోతుంది అనమాట. ఫస్ట్ చికెన్ని మ్యారినేట్ చేసి పెట్టేసుకున్నాము. నెక్స్ట్ ఫ్రైడ్ ఆనియన్స్ చేసేసుకోవాలి. ఫ్రైడ్ ఆనియన్స్ కూడా అయిపోతే ఇంకా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు రెసిపీ అనేది. ఇప్పుడు నేను చేసే ప్రాసెస్ చూపిస్తాను. Let's see. ఇప్పుడైతే నెక్స్ట్ మనము ఫ్రైడ్ ఆనియన్స్ చేసుకుంటున్నాము. దగ్గరికి రండి. ఆనియన్స్, ఫ్రైడ్ ఆనియన్స్ కానీ వేసుకుంటే అక్కడే వచ్చేసింది మనకి టేస్ట్. అందుకని కంపల్సరీ వేసుకోండి ఫ్రైడ్ ఆనియన్స్ మాత్రం. అవి ఫ్రై అయ్యేలోగా మనము బియ్యం తీసుకొని కొంచెం వాష్ చేసి కొంచెంసేపు అలా నానబెట్టేసుకుందాము. వాష్ చేసేసుకొని దానికని సోక్ చేసేసుకుంటే ఒక హాఫ్ అన్ అవర్ అయినా సోక్ అవుతాయి కదా బియ్యము, అందుకని. ఆనియన్స్ కానీ ఫ్రై అయిపోయాయి అనుకోండి, ఇంకా మనము వంట స్టార్ట్ చేసేయచ్చు. నేనైతే మ్యారేజ్కి ముందర కూడా చేసేదాన్ని బిర్యానీస్. అంటే బిర్యానీయే చేసేదాన్ని అనమాట ఎక్కువగా. మ్యారేజ్ అవ్వకముందు ఏ వంట చేసేదాన్ని కాదు, కానీ బిర్యానీ మాత్రమే చేసేదాన్ని.
మా మమ్మీ అంతగా సరిగ్గా అంటే బాగా చేయదు, అంటే మా మమ్మీకి అంతగా అలవాటు లేదనమాట బిర్యానీ చేయడము. అందుకని చెప్పేసి ఇంకా నేనే చేసేదాన్ని చిన్నప్పుడు అంతా. మాకు ఒకానొక ఏజ్ వచ్చేంత వరకు, 10th అప్పటి వరకు మా మమ్మీ చేసేది. మేము ఎక్కువగా అడిగే వాళ్ళం కూడా కాదు అప్పుడంతా. ఇంకా తర్వాత 10th తర్వాత అలాగా ఇంకా నేనే వాళ్ళు చెప్పింది వీళ్ళు చెప్పింది. అప్పుడు మా ఇంట్లో ఫోన్ కూడా ఉండేది కాదు, యూట్యూబ్ కూడా చూసేదాన్ని కూడా. ఎవరో ఒకరు చెప్తుంటారు కదా ఆంటీ వాళ్ళు, మన రిలేటివ్స్, అలాగా వాళ్ళు చెప్పిందే అన్నీ కలిపేసి చేసేదాన్ని, అలా అలా చేసేదాన్ని. అప్పుడైతే నార్మల్ బిర్యానీ చేసేదాన్ని నేను మ్యారేజ్కి ముందు, ఎక్కువగా నార్మల్ బిర్యానీ. అన్ని ఇంగ్రీడియంట్స్ తీసుకుందామా, కలిపేసామా, చేసేసామా. ఇప్పుడు అలా కాదనమాట. నాకు ఎందుకో అది తిని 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 అలవాటు అయిపోయింది నార్మల్ బిర్యానీ. కాబట్టి నాకు మ్యారేజ్ అయిన తర్వాత నుంచి దమ్ బిర్యానీ నేర్చుకున్నాను. అది కూడా ఫోన్లో చూసే, యూట్యూబ్లో ఒక్క ఛానల్ అని చెప్పలేను. నేను ఎక్కువగా చూసేది విస్మై ఫుడ్, అమ్మ చేతి వంట, ఇంకా ఏవి మనకి తమ్నేల్స్ బాగా కనిపిస్తాయో అవి చూసేదాన్ని అనమాట. అలాగా అన్ని వీడియోస్ చూసేసి మనకి నచ్చినట్టు నేను చేసేస్తాను. అన్ని వీడియోస్ చూసి చేస్తే ఎలా ఉంటుందో ఈ వీడియో మనం చూడలేము అనుకోబాకండి, నిజంగా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మా ఆయనకైతే నేను చేసిన బిర్యానీ అయితే ఫేవరెట్, నాకు ఫేవరెట్ అనుకోండి, చాలా బాగుంటుంది. అలా అని నేను స్పైసీగా చేయను, అందరు తినేలాగే చిన్నపిల్లలు కూడా తినొచ్చు అంత బాగా చేస్తాను. మసాలా ఎక్కువ అంటే ఎక్కువ వేసేయను, కొంచెం మీడియంగా. అవి ఎలాగో మ్యారినేట్ చేసి పెట్టేసుకున్నాను కాబట్టి చికెన్ ఇంకేముంది, మనము తిరగమాత పెట్టేసుకొని ఇంకా చేసేసుకోవచ్చు చాలా ఈజీగా. ఇప్పుడైతే చూడండి ప్రాసెస్ అంతా. ఇది దబ్బర పెట్టుకున్నాను బిర్యానీ కోసము. కొంచెం మందంగా ఉండేది పెట్టుకోవడమే బెస్ట్, ఎందుకంటే కింద అడుగు అంటేస్తుంది. ఎంత మనం అడుగు అంటకూడదు అనుకున్నా నేను చేసిన ప్రతిసారి అంటుతుంది. అయినా నేను అది అంత లైట్ తీసుకుంటా, అంత పట్టించుకోను. అడుగు అంటకుండా అంటే రాదు నన్ను అడిగితే. కుక్కర్లో అయితే చేయను నేను ఎక్కువగా, ఈ దబర్లో వాటిలోనే చేస్తుంటాను. ఫస్ట్ అయితే మనం నెయ్యి వేసేసుకుందాం. కొంచెం నెయ్యి వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. నెయ్యి వేసుకుందాము.
నెయ్యి, కొంచెం నూనె కూడా. నూనె నెయ్యి బిర్యానీలో ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది అన్నమాట. మనకి చికెన్ అంతా బాగా వేగాలి మొత్తం. కొంచెం వాటర్ డ్రాప్ పడినా కానీ సౌండ్ చూడండి, టప్ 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 టప్. ఇది ఎప్పుడైనా ఏదో అంటారు, దీని పేరు నాకు సరిగ్గా తెలీదు, కానీ ఇది వేస్తారని తెలుసు. ఇది వేస్తే మాత్రం టేస్ట్ నిజంగా రెస్టారెంట్ స్టైల్ వస్తుంది, ఇలా ఉంటుంది. చూపిస్తాను హోల్ స్పైసెస్. మా ఇంట్లో చెక్క లేదు, చెక్క వేస్తే బాగుంటుంది, చెక్క లేదు కానీ చెక్కని స్కిప్ చేయొచ్చు, ఏం ప్రాబ్లం లేదు. ఇవన్నమాట నేను వేసుకునేది. యాలుకలు, ఇది ఇందాక నేను ఒక చూపించాను కదా ఆకు లాంటిది, అది ఒకటి చూపిస్తాను చూడండి. ఈ బిర్యానీ ఆకులు ఒక రెండు, చెక్క ఉంటే వేసుకుంటే బాగుంటుంది. చెక్క మొగ్గ యాలుకలు, చెక్క మొగ్గ యాలుకలు, ఇది జాజికాయ ఏదో అంటారు అది, ఇది సోంపు ఏదో ఉంటుంది, షాజీరా అనుకుంటా, షాజీరా దాని పేరు నాకు సరిగ్గా ఐడియా లేదు, షాజీరా. నెక్స్ట్ ఈ ఆకులు రెండు వేసుకుంటున్నాను. హోల్ స్పైసెస్ అన్నీ ఒకేసారి వేసేసుకుంటే సరిపోతుంది. బిర్యానీ ఆకు రెండు వేసుకుంటున్నాను, చించి వేసుకుంటున్నాను. నెక్స్ట్ అవి లైట్ లైట్గా ఎగుతుంటాయి, అలానే మొహం పెట్టవకండి, అవి కొన్ని కొన్నిసార్లు పేలినట్టు అవుతాయి అన్నమాట. అందుకని అవి లైట్ స్మెల్ వస్తుంటాయి మనకి, ఫ్లేవర్, ఆ ఫ్లేవర్ స్మెల్ వస్తుంది, అప్పుడు ఇంకా అయిపోయినట్టే. ఇంకా నెక్స్ట్ మనం ఆనియన్స్ వేసుకుందాం. మిర్చి కూడా వేసుకోవచ్చు, నేను వేయట్లేదు ఎందుకంటే కారం ఉంది ఆల్రెడీ దాంట్లో. మళ్ళీ మా పాప ఎక్కువ తినదు, మీరు కావాలంటే వేసుకోండి, ఒక మిర్చి ఆర్ రెండు మిర్చీలైనా వేసుకోండి. నేను మ్యారినేషన్లోనే వేసాను కారం, అందుకని వేసుకోవట్లేదు. ఆనియన్స్ వేసేసుకుందాము. ఫ్రైడ్ ఆనియన్ చూపిస్తాను ఉండండి, ఎంత బాగా ఫ్రై అయ్యాయో చూడండి. Fried onions తీసినట్టు తీసినట్టు సర్దేసుకుంటుంటేనే మనకు పని అనిపించదు. అన్నీ అయిపోయాక మనం కానీ సర్దాలనుకుంటే ఏం దీన్ని వచ్చేసాయా అనిపిస్తుంది. కాబట్టి తీసిన తీసినట్టు సర్దేస్తే బెటర్. ఏనాన్నా నెక్స్ట్ అది వేగాక, ఆనియన్స్ వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. కొంచెం వేసుకుంటున్నాను, ఎందుకంటే ఇందాక మ్యారినేషన్లో కూడా వేసుకున్నాను అందుకని. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను ఇంట్లోనే చేస్తుంటాను, ఎప్పుడైనా అయిపోయినప్పుడంతా చేస్తూ ఉంటాను ఇంట్లోదే, హోమ్ మేడ్. అలాగే ఆల్రెడీ మ్యారినేషన్లో వేసాను కాబట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు, మిర్చి అవి వేసినప్పుడు దూరంగా ఉండాలి. ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగి కొంచెం పచ్చివాసన పోయాక నెక్స్ట్ ఇది వేసుకోవాలి, టమోటా వేసేసుకోవాలి. టమోటా వేసేసుకోవాలి. నెక్స్ట్ మనం ఇంకో స్టవ్ మీద రైస్ పెట్టేసుకుందాము. రైస్ ఆల్రెడీ కడిగి పెట్టుకున్నాం కదా, ఆ రైస్ కనిపెట్టేసుకుంటే ఉడుకుతూ ఉంటుంది. ఇంకో స్టవ్ మీద రైస్ పెట్టేసుకుంటున్నాము. దాంట్లో కూడా కొంచెం షాజీరా అవన్నీ వేసుకుంటుంటారు కొంతమంది, నేనైతే వేసుకుంటాను. ఫ్లేవర్ వచ్చేస్తుంది రైస్కి. కొంచెం సాల్ట్ వేసుకోవచ్చు, సాల్ట్ లైట్గా దాంట్లో వేసుకున్నాను ఆల్రెడీ, అందుకని. పొడి పొడిగా రావడానికి అనేసి ఆయిల్ కొంచెం వేసుకున్నాను అంతే. ఆయిల్ సాల్ట్ వేసుకున్నాను. నెక్స్ట్ ఈ టమోటాలు మగ్గాలి, మగ్గేస్తే చికెన్ వేసేసుకోవచ్చు. కొత్తిమీర పుదీనా మెయిన్ అన్నమాట. పుదీనా కొత్తిమీర మెయిన్ రోల్ ప్లే చేస్తాయి మనకి బిర్యానీలో. ఆ రెండు కానీ లేకపోతే మనం బిర్యానీ చేసినా వేస్టే నన్ను అడిగితే. ఉండాలి ఖచ్చితంగా, లేకపోతే ఇంకెప్పుడైనా చేసుకోవచ్చు, ఇంకెప్పుడైనా చేసుకుందాము ఉన్నప్పుడు, లేదంటే తెచ్చుకుందాము అంతేగాని అవి మాత్రం స్కిప్ చేయకూడదు. చేస్తే అక్కడే టేస్ట్ మొత్తం పోతుంది. కంపల్సరీ ఉండాల్సిన ఇంగ్రీడియంట్స్ అవి, కొత్తిమీర పుదీనా. కరివేపాకు లేకపోయినా నో ప్రాబ్లం, కొత్తిమీర పుదీనా మాత్రం మెయిన్. మా కొత్తిమీర తెచ్చి బాక్స్లో పెట్టాము, అదేమో కొంచెం ఎల్లోగా అయిపోయింది, ఇంకొంచెం పాడైపోయింది చూడండి.
ఏంటో అండి, నాకైతే అసలు తెలియట్లేదు. కొత్తిమీర ఎన్నిసార్లు ప్రిజర్వ్ ఎంత బాగా మనము ఉంచుకుందాం అనుకున్నా కానీ అది పాడైపోతుంది అసలు. నాకు అది ఎలా ప్రిజర్వ్ చేయాలి అని చెప్పేది అర్థం కావట్లేదు. మీకు కానీ తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి. కొత్తిమీరని మనము ఎలా కొన్ని రోజులు, ఒక 1 వీక్ పాటు, 1 మంత్ లేదంటే 2 వీక్స్ పాటు, ఎన్ని రోజుల పాటు, కొన్ని రోజుల పాటు ఫ్రెష్గా ఎలా ప్రిజర్వ్ చేసుకోవాలి మనము, ఎలా బాక్స్లో, నేనైతే కవర్లో పెట్టి ట్రై చేశాను, బాక్స్లో పెట్టి ట్రై చేశాను, అయినా కానీ అది వర్కౌట్ అవ్వట్లేదు. నాకు తెలియట్లేదు ఎందుకని. రూట్స్ వరకు కట్ చేసేసి ఇలాగే పెడతాను, అయినా కానీ చూడండి మీరే చూడండి, కొంచెం కలర్ షేడ్ అయిపోయింది, బ్లాక్గా వచ్చేసింది. వాటర్ కూడా లేకుండానే పెడతాను, అప్పటికి వాష్ చేయను, వాష్ చేస్తే అది పాచిపోతుందేమో అని చెప్పి వాష్ కూడా చేయను. అయినా కానీ ఏంటి ఇలానే ఉంది, అర్థం కావట్లేదు. నెక్స్ట్ టమోటా కూడా మగ్గిపోయింది. అంతలోపల మనం కొత్తిమీర వాష్ చేసుకొని కట్ చేసుకున్నాము. ఇంకా మనం టమోటాలో చికెన్ వేసేసుకుంటే సరిపోతుంది. చికెన్ అయితే మ్యారినేట్ చేసుకున్నాం కదా, దాన్ని వేసేసుకున్నాం. మేము కొత్తగా ఇల్లు చేరాం కదా, అక్కడ కింద చాలా చెట్లు ఉంటాయి, చాలా ఉంటాయి. అవి నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. చికెన్ కొంచెం ఉడికేలోగా, రైస్ ఉడికేటప్పటికి టైం పడుతుంది కాబట్టి మనం చికెన్ కూడా ఉడకపెట్టుకుంటే బాగుంటుంది. వాటర్ అయితే మనం అసలు వేయకూడదు దీంట్లో. మనము మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా, దాంట్లోనే కొంచెం వాటర్ ఉంటాయి కాబట్టి, అంటే వాటర్ కొంచెం ఉంటుంది కాబట్టి ఇంకా మనం వాటర్ వేయాల్సిన అవసరం లేదు. చికెన్ కుక్ అవుతూ ఉంటుంది. మనము కింద చెట్లు ఉన్నాయని చెప్పాను కదా, అక్కడికి వెళ్ళేసి వద్దాం, చూపిస్తాను పదండి. ఇక్కడే ఉండు. అన్నీ ఉంటాయని చూడండి, చాలా క్యూట్ ఉంటాయి. ఇక్కడంతా ఉంటుంది చెట్లు, మామిడికాయ చెట్టు. దా మళ్ళా వెళ్దాం పా.
కదా. చూడండి ఇక్కడ కూడా ఫ్లవర్ కూడా. ఈరోజు మేము సండే కాబట్టి దేవుడికి పెట్టుకోలేదు, అందుకని చెప్పి ఫ్లవర్స్ అక్కడే ఉన్నాయి. లేదంటే ఆంటీ వాళ్ళు పెట్టుకుంటారు, కింద ఆంటీ వాళ్ళు. చూడండి చాలా చెట్లు ఉంటాయి. కరివేపాకు చెట్టు కూడా ఉంది చూడండి. కరివేపాకు, మామిడికాయ ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి. జూహీ హాయ్ చెప్పు, దా పైకి వెళ్దాం పదా. ఇంకా అక్కడ గొంతులో కూడా ఉంటాయి చెట్లు. ఇది ఒక సన్నజాజుల చెట్టు ఇక్కడ చూడండి, ఆ లాస్ట్ వరకు ఉంటాయి ఇవన్నీ చెట్లే. మెయిన్ మేము ఈ ఇల్లు తీసుకోవడానికి కారణము చెట్లు. నాకు చెట్లు అంటే ఎందుకో చాలా ఇష్టం. చూసారు కదా చెట్లన్నీ చాలా ఉంటాయి. ఇంకా మనము పుదీనా కొంచెం తెచ్చుకున్నాము, అది కూడా వాష్ చేసుకుని కట్ చేసుకుందాం. అంటే అన్నం కూడా ఉడికిపోతుంది, చికెన్ కూడా ఉడుకుతుంది. రెండు దమ్ గన్ పెట్టేస్తే సరిపోతుంది. దమ్ బిర్యానీ అని కూడా చెప్పలేను, ఇంకా టేస్టీగా ఉంటుంది. దమ్ బిర్యానీ కంటే టేస్టీగా అనిపిస్తుంది. చేస్తుంటేనే నోరు ఊరిపోతుంది. ఇప్పుడు మనం కొత్తిమీర పుదీనా కొంచెం చల్లుకుందాం. కొత్తిమీర కొంచెం ఉంచుకోండి, మళ్ళీ మనము అన్నం దమ్ పెట్టేటప్పుడు అప్పుడు వేసుకుందాం లేయర్స్లో. చికెన్ కొంచెం ఉడికేసిన తర్వాత, చికెన్ కొంచెం ఉడుకుతుంది కదా, అప్పుడే మనం ఉప్పు అన్నీ అడ్జస్ట్ చేసుకోవాలి. కారం అయితే ఇంక వేయను నేను, చాలు మాకు చాలు, అది టేస్టీగా ఉంటే చాలు, కారం ఎక్కువ మేము తినము. ఇంకా రైస్ ఉడికిపోయిన తర్వాత దమ్ పెట్టేయడమే. నిమ్మకాయ కూడా కట్ చేసుకొని రెడీగా పెట్టుకోవాలి. లాస్ట్లో మనం దమ్ పెట్టేటప్పుడు నిమ్మకాయ కూడా పిండొచ్చు. ఇంకా మనం రైస్ కొంచెం రైస్ ఆరెంజ్ కలర్లో, కొంచెం రైస్ ఒక కలర్లో అలా ఉంటుంది కదా. అంటే మనకి రెస్టారెంట్ స్టైల్ రావాలంటే నేను ఒక టిప్ చెప్తాను. రెస్టారెంట్ స్టైల్లో కొంచెం రైస్ వైట్గా, కొంచెం రైస్ చికెన్, అదే చికెన్ ఏ కలర్లో ఉంటే ఆ కలర్లో, ఎల్లో కలర్లోనే ఉంటుంది కాబట్టి ఎల్లో కలర్లో కొంచెం కొంచెం వైట్గా, కొంచెం ఆరెంజిష్ అండ్ రెడ్డిష్గా ఉంటుంది కదా, ఆ కలర్ ఎలా వస్తుందో నేను మీకు ఇప్పుడు చెప్తాను. ఇప్పుడైతే నేను కలర్ ఎలా పంపిస్తారు అనేది చెప్తాను. ఇది ఉంటుందన్నమాట లిక్విడ్ కలర్. ఇది ఇదనే కాదు ఏదైనా, నేనైతే ఇది వాడుతున్నాను లిక్విడ్ కలర్. మీరు ఫుడ్ కలర్లో పౌడర్ కలర్ ఉంటుంది కదా, అదైనా వాడచ్చు. దానిలో కొన్ని వాటర్ పోసుకొని వాడచ్చు. నేనైతే లిక్విడ్ కలర్ కొంచెం తీసుకున్నాను, చాలా తక్కువ.
కనిపించి కూడా కనిపించదు. చూసారు కదా, చాలా తక్కువ. 2-3 డ్రాప్స్ అనుకోండి అంతే. వాటర్ తీసుకురా పో. 2-3 డ్రాప్స్ అంతే. దాంట్లో కొన్ని వాటర్ వేసుకోవాలి. మనం పౌడర్ కలర్లో అయినా వాటర్ వేసుకోవాలి, లిక్విడ్ కలర్లో కొంచెం వాటర్ వేసుకుంటే సరిపోతుంది. అయ్యా అదే దమ్ పెట్టాల్సిన టైం అయితే వచ్చేసింది. మనం ఇంకా చికెన్లో కొంచెం ఉప్పు చూసుకుందాం. కొంచెం తక్కువ అనిపిస్తుంది, కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాం. తింటూ ఉండు, సాల్ట్ కొంచెం వేసుకుంటున్నాను. సాల్ట్ కొంచెం వేసేసుకొని ఇంకంతే. ఈ చికెన్ ఇలాగే ఇంక వదిలేయడమే, అయిపోయినట్టే చికెన్. ఈ రైస్ వేసేసుకోవడమే. నా దగ్గర అయితే ఇలాంటి జల్లెడ ఉంది, నేనే దీంతో వేసుకుంటున్నా. అంటే కింద రైస్ ఎక్కువ ఉడకాల్సిన అవసరం లేదు. జస్ట్ మనకి ఇలా అంటున్నప్పుడు చూపిస్తాను నేను. ఇలా అంటున్నప్పుడు కొంచెం ఉడికినట్టు అనిపిస్తే చాలు. ఇంకా మెతుక్కు, ఇంకా బియ్యం లాగే ఉండాలి, కానీ మెత్తగా అయితే చాలు, కొంచెం మెత్తగా అయితే చాలు. ఇంకా దాన్ని వడగట్టుకున్నట్టు అనుకునేసి ఇంకా దీంట్లో వేసేసుకోవడం. వాటర్ ఎక్కువ ఉండకూడదు, దీంట్లో ఆల్రెడీ కొంచెం ఉంటాయి. అంటే మనం చికెన్ ఎలాగైనా ఉడకపెట్టినప్పుడు వాటర్ వస్తుంది కదా. ఇప్పుడు ఈ రైస్ని దీంట్లో వేసేసుకోవాలి. అయ్యో ఉందా? ఇప్పుడు ఇంక ఈ రైస్ వేసేసుకోవడం. ఒక లేయర్ అయిపోయినట్టే మనకి. దాన్ని బాగా ఫ్లాట్గా సర్దేసుకొని కొంత తొందరగా చేసుకోవాలి మనం ఈ ప్రాసెస్, ఎందుకంటే మళ్ళీ అన్నము ఎక్కువ ఉడికిపోవడం అలాంటివి జరుగుతాయి. కాబట్టి మనము ఒక లేయర్ వేసుకున్న తర్వాత ఆనియన్స్ వేసుకున్నాను, fried onions. Fried onions taste అయితే నిజంగా చాలా బాగుంటుంది బిర్యానీలో, నాకు చాలా ఇష్టం. నెక్స్ట్ ఇంకో లేయర్ కొత్తిమీర పుదీనా రెండు ఉన్నాయి కదా మన దగ్గర, అవి వేసేసుకొని నెక్స్ట్ మళ్ళీ ఇంకొక లేయర్ ఇంకో రైస్ వేసుకోవాలి.
నీళ్ళు మాత్రం పడకుండా వేసుకోండి. జల్లించి అయినా లేదంటే చిల్లులు గంట ఉంటుంది కదా, దాంట్లో అయినా వేసుకోవచ్చు. ఇలాంటి స్ట్రైనర్ ఉంటే దీంతో వేసేసుకుంటే సరిపోతుంది. నీళ్ళు మాత్రం పడకూడదు. పడిందంటే అన్నం మనకి బిర్యానీ అవ్వదు, సంగటి అయిపోద్ది. కట్టింది వాటర్ అంతా పోయింది. ఇంకా రైస్ కూడా వేసేసుకున్నాం. ఇంకా వాటర్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి వంచేసుకుందాం డైరెక్ట్. మనం ఈ లేయర్స్ వేసుకునేటప్పుడే అబ్బా సూపర్గా వస్తుంది స్మెల్. అయిపోయాక తింటే ఉంటుంది నెక్స్ట్ లెవెల్. నాకు వంట రూమ్లో ఉంటే చలికాలం అవని ఎండాకాలం అవని ఎంత ఇంత ఉడికిపోతా ఉంటా, చలి చలి అంటారు, అయినా కానీ చెమటలు వస్తాయి. వంట రూమ్లో ఉంటే చాలు. నా చెమటలకి పెద్ద పని అక్కర్లేదు, చిన్న పని చేస్తే నా చెమటలు వచ్చేస్తాయి. అలాంటి బాడీ. నెక్స్ట్ అయిపోయింది కాబట్టి ఇంకా మొత్తం అన్నం అంతా వేసేసాము. నెక్స్ట్ లాస్ట్ అండ్ ఫైనల్గా మనము ఫ్రైడ్ ఆనియన్స్, సూపర్. నెక్స్ట్ కొత్తిమీర కరివేపాకు, కొత్తిమీర పుదీనా. నెక్స్ట్ ఫైనల్ టచ్ నిమ్మకాయ. సీడ్స్ పడకుండా వేసుకోండి, ఎందుకన్నా మంచిది. సీడ్స్ పడితే మాత్రం చేదు అనిపిస్తుంది. సీడ్స్ పడకుండా పిండి వేసుకుంటే. నేనైతే హాఫ్ కేజీ బియ్యంకి 1.5 గ్లాస్ బియ్యం తీసుకున్నాను. హాఫ్ కేజీ చికెన్కి 1.5 గ్లాస్ బియ్యం తీసుకున్నాను. ఎందుకంటే మాకు ఒక గ్లాసే సరిపోద్ది. ఇంకా నైట్కి కూడా అంటే 1.5 వేసుకుంటే బాగా సరిపోద్ది. ఇంకా ఫైనల్ టచ్ కలర్ ఉంది కదా, దాంట్లో కొన్ని వాటర్ కలుపుకున్నాము. వాటర్ ఎక్కువ వేయకూడదని చెప్పాను కదా, అందుకని చెప్పేసి ఎక్కడ పడితే అక్కడ వేయము. ఇది ఒక్కటే, ఇది ఏం కాదు, కొంచెమే కాబట్టి. వాటర్ ఎలా వేస్తామంటే ఇలాగా సర్కిల్ షేప్లో అక్కడక్కడ మాత్రమే వేయాలి. అప్పుడే మనకు అక్కడక్కడ రైస్ మాత్రమే కలర్ వస్తుంది, అంతా రైస్ రాదు. ఇంకా వేసేసుకొని ఫైనల్ టచ్గా నెయ్యి కానీ నూనె కానీ వేసుకోవచ్చు. నెయ్యి నేనైతే ఈ ప్లేట్ పెడుతున్నాను. ప్లేట్ పెట్టేసి దీని మీద ఏదైనా బరువు పెట్టుకోవచ్చు. ఇది పెట్టుకుంటున్నాను నేనైతే. ఈ బరువుది పెట్టేసుకొని టైం ప్రకారం ఒక 15 మినిట్స్, 15 మినిట్స్ చాలు. 10 మినిట్స్ ఏమో హై ఫ్లేమ్లో, హై అంటే మరీ హై పెట్టకూడదు, కొంచెం మీడియం. 10 మినిట్స్ ఏమో హై ఫ్లేమ్లో లాగా, అదే 10 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇంకా 5 మినిట్స్ ఏమో సిమ్లో పెట్టుకోవాలి. 15 మినిట్స్కి అంతా అయిపోతుంది. ఫైనల్గా 15 మినిట్స్ అయితే అయిపోయింది. ఇంకా ఇప్పుడు ఓపెన్ చేసి చూద్దాం. సూపర్. మనకి ఎలా తెలుస్తుందంటే రైస్ ఇలా పట్టుకొని కాలిపోతుంది. రైస్ ఇలా పట్టుకొని ఇలా అంటే మెత్తగా అయిపోయింది, ఇంక ఉడికిపోయినట్టే, ఇంకా ఆపేసుకోవచ్చు. ఇప్పుడైతే బిర్యానీ ప్రిపరేషన్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా మనము సర్వ్ చేసుకోవడం. చూపిస్తానండి. అప్పటికప్పుడే కలపకూడదు కానీ ఇంకా నేను మీకు చూపించడానికి కలుపుతున్నాను. అప్పటికప్పుడు కలప కొంచెంసేపు కొంచెంసేపు అంటే అన్నం కొంచెం ఇంకా గరిటె పెట్టేస్తే మెత్తగా అయిపోతుంది. అందుకని అలా కాకుండా కొంచెంసేపు ఆగితే బాగుంటుంది. చూడండి, నేను మీకు చెప్పాను కదా ఇందాక 3 కలర్ ఆఫ్ రైస్ అని. చూడండి, వైట్ ఉందా, ఎల్లో ఉందా, రెడ్ ఉందా చూడండి. పీసెస్ అన్నీ కింద ఉంటాయి చూడండి. ఇంకా మా పాపకు పోయి పెట్టేసి నేను కూడా తినేయడం. చూసారా ఎంత బాగుందో? ఇంతే ఫ్రెండ్స్ వీడియో అయితే. ఇంకా మేము ఫుల్గా లాగించాలి. మీరు కూడా ఇలా ఈ రెసిపీనే సేమ్ బిర్యానీ వీడియో సేమ్ ఇలాగే చేసుకొని తినండి. టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇంతే ఫ్రెండ్స్ వీడియో అయితే. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please do like the video. Video కింద ఒక చిన్న లైక్ బటన్ ఇలా ఉంటుంది బటన్, దాన్ని క్లిక్ చేయండి ప్లీజ్ అండి, లైక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please do like and comment, మీకు ఏమనిపించింది ఏంటి అని చెప్పేది. మీరు ఇలానే చేసుకుంటారా వేరే స్టైల్లో చేసుకుంటారా అనేది కామెంట్ చేయండి. పక్కనే ఉన్న గంట గట్టిగా మోగించండి, ఓకేనా? Thank you for watching. Bye, stay tuned.